వనపర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేఘారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వేరే పార్టీలో గెలిచి తన వద్దకొస్తే మెడపట్టి గెంటేస్తానని ఎమ్మెల్యే హెచ్చరించారు. కాంగ్రెస్ అభ్యర్థికి వేయకుండా వేరే వాళ్లకు వేస్తే అభివృద్ధి పనులు జరగవని ఆయన అన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీ, రేషన్ కార్డులు కావాలంటే తన దగ్గరికి రావాలని అన్నారు. 3 ఏళ్లు తానే ఎమ్మెల్యేగా ఉంటానని అన్నారు.
ఒకవేళ వేస్తే వాడు గెలిస్తే ఆ కాగితం తీసుకొని ఆ గల్లీకి సీసీ రోడ్ కావాలన్నా, ఆ గల్లీకి డ్రైన్ కావాలన్నా, ఆ గల్లీకి రేషన్ కార్డు కావాలని లెటర్ తీసుకొని ఎవరి దగ్గరికి వస్తాడు? ఎవరి దగ్గరికి? మేఘారెడ్డి దగ్గరికి రావాలి. వనపర్తికి మేఘారెడ్డి దగ్గరికి వస్తే గేటు బయట మెడబట్టి బయటికి తోపేస్తాం. అసలు చేసే సమస్య లేదు. మన కోసం 3 సంవత్సరాలు మీరు గెలిపించిన బిడ్డ మీ మేఘారెడ్డి ఎమ్మెల్యే ఉంటాడు. 3 సంవత్సరాలు మీరు గెలిపించిన బిడ్డ మల్లు రవి గారు ఎంపీ ఉంటాడు.